తిమ్మాపూర్ ఊరిలో భవానీ అనే సవతి తల్లి ఉండేది. తన సొంత కూతురు లావణ్యని టౌన్లోని కాలేజ్లో చదివిస్తూ సవతి కూతురు సుమతిని పొలం పనులకు పంపుతూ ఉంటుంది. కూలీ డబ్బులు తీసుకుని పచ్చడి మెతుకులు పెట్టేది. కూతుర్ని మహారాణిలా చూసుకుంటూ సవతి కూతురు సుమతిని పని మనిషిలా చూసేది. సుమతికి సీతాపురంలో ఉండే పేదవాడైన ఆనంద్తో గుడిలో పెళ్లి చేసి కాపురానికి పంపిస్తుంది. సొంత కూతురు లావణ్యకి సాఫ్ట్వేర్ జాబ్ చేసే ఆకాష్తో ఘనంగా పెళ్లి చేసి పట్నం పంపిస్తుంది. సీతాపురంలో ఉండే ఆనంద్, సుమతి అనే పేద దంపతులు కూలి పనులు చేసుకుంటూ వచ్చిన సంపాదనలో కొంచెం పొదుపు చేసేవారు. కొంచెం తినడానికి ఖర్చు పెట్టుకునేవారు. వాళ్ళ అన్యోన్య దాంపత్యాన్ని చూసి ఊరంతా ఎంతో సంతోషించేవాళ్లు. ఒకరోజున సుమతి సవతి తల్లి భవానీ వాళ్ల ఇంటికొచ్చింది. సుమతి వాళ్ళు ఎంతగానో సంతోషించారు. అమ్మా, బాగున్నావా? నేను నీ అమ్మని కాదు, సవతి తల్లిని, పిన్నిని, అది గుర్తుపెట్టుకో అని భవానీ అనగానే సుమతి ముఖంలో సంతోషం పోయింది. మీ పేదరికం ముఖాలు చూడటం నాకేమాత్రం ఇష్టం లేదు. కానీ నా కూతురు బాధపడకూడదని మీ ఇంటికొచ్చాను.
ఎలా వచ్చారన్నది, ఎందుకు వచ్చారన్నది పక్కన పెడితే అత్తయ్య, మొత్తానికి మా ఇంటికొచ్చారు. మాకు సంతోషం కలిగించారు.
మీరెలా ఉంటే నాకెందుకు? నా సొంత కూతురు లావణ్య బాధపడకూడదని మీ ఇంటికి రావాల్సొచ్చింది. ఇంతకీ విషయం ఏమిటంటే, నా కూతురు అల్లుడు కొత్త ఇల్లు కొనుక్కున్నారు. రేపు గృహప్రవేశం పెట్టుకున్నారు అని చెప్పగానే సుమతి దంపతులు చాలా సంతోషించారు. వాళ్ల ముఖంలోని సంతోషం చూడగానే సవతి తల్లి భవానీకి కోపమొచ్చింది. పళ్ళు కొరుకుతూ, ఆ గృహప్రవేశానికి దయచేసి మీరు రావద్దు. మిమ్మల్ని మీ అవతారాల్ని చూసి అక్కడ హేళనగా నవ్వుకుంటారు. నా కూతురు అల్లుడి పరువు పోతుంది అని భవానీ అనగానే సుమతికి కోపమొచ్చింది. కాని తన భర్త ఆనంద్ సుమతి చేతిని పట్టుకోవడంతో సుమతి అర్థం చేసుకుంది. సరే పిన్ని, చెల్లి లావణ్య వాళ్ళు చేసుకుంటున్న గృహప్రవేశానికి మేము రావద్దు, అంతే కదా? అంతే సుమతి. చూడు, నేను మళ్ళీ చెప్తున్నా, లావణ్య నీ సొంత చెల్లి కాదు. మీరిద్దరూ సవతి అక్క చెల్లెళ్ళు, అది గుర్తుపెట్టుకో. లావణ్య వాళ్ళ ఆయన సాఫ్ట్వేరు, నెలకు 2 లక్షల జీతం తీసుకుంటాడు. ఖరీదైన బట్టలు వేసుకుంటాడు. పిన్ని, తమరొచ్చిన పని అయిపోయింది కదా అని మాట మధ్యలో కల్పించుకొని సుమతి అనడంతో భవానీ అర్థం చేసుకొని, నేనెళ్తున్నాను, మీరు మాత్రం రావద్దు అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఎందుకు సుమతి అత్తయ్యతో అంత కోపంగా మాట్లాడావు?
మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం నాకు నచ్చలేదండి, అందుకే వెళ్ళిపోమ్మని అలా చెప్పాను. పిన్ని అర్థం చేసుకుని వెళ్ళిపోయింది.
ఇప్పుడు వెళ్ళి లావణ్య వాళ్లకు ఏం చెప్తుందో ఏంటో. వాళ్ళు డబ్బున్న వాళ్ళు, పొగరున్న వాళ్ళు, ఎలా అర్థం చేసుకుంటారో ఏమో. అత్తయ్య చెప్పగానే లావణ్య ఫోన్ చేస్తుంది. నిదానంగా మాట్లాడు సుమతి.
సరేనండి, లావణ్య ఫోన్ చేసినప్పుడు మాట్లాడతానులేండి అని అంటుండగా ఆనంద్ సెల్ మోగుతుంది.
లావణ్య ఫోన్ చేస్తుంది సుమతి, మాట్లాడు
అని చెప్పి ఫోన్ సుమతికిస్తాడు. లావణ్య రిచ్ ఇంట్లో రిచ్గా ఉంటుంది. చెప్పు చెల్లి. అక్క, అమ్మ చెప్పింది పట్టించుకోకు. నువ్వు బావని తీసుకుని గృహప్రవేశానికి ఒకరోజు ముందే రావే. ఇంటి దగ్గర నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు. సరే చెల్లి, అలాగే వస్తాను. ఆకాష్ని అడిగానని చెప్పు, సరేనా? సరే అక్కా, నువ్వు బావ మర్చిపోకుండా ఒకరోజు ముందే రావాలి. ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తనలో తాను, సవతి అక్క, ఇక్కడ నీకుంటుంది మామూలు సత్కారం కాదు. నేను మా అమ్మ కలిసి చేసే సత్కారం నువ్వెప్పటికీ మర్చిపోవు అని అనుకుంటూ ఉండగా తన భర్త ఆకాష్ వచ్చాడు.
ఏంటి సంగతి? మన పెళ్లి జరిగినప్పటి నుండి ఎప్పుడూ ఇంత ప్రేమగా మీ పోరక్క సుమతితో మాట్లాడింది లేదు. ఈరోజు మాత్రం ప్రేమగా మాట్లాడుతూ మన గృహప్రవేశానికి రమ్మని పిలుస్తున్నావు.
ప్రేమ లేదు దోమ లేదు, ప్రేమ ఉన్నట్టుగా నటించాను. అది తన భర్తతో కలిసి మన రిచ్ ఇంటికొచ్చాక ఎంతలా అవమానిస్తానో చూడు. సంతోషంగా వచ్చిన వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళాలి. అది చూసి మనం మనసారా నవ్వుకోవాలి అని చెప్పి లేడీ విలన్లా నవ్వుతూ ఉంటుంది. ఇక్కడ సుమతి ఇంట్లో
గృహప్రవేశానికి రమ్మని పిలుస్తుందా సుమతి?
అవునండి, ఒకరోజు ముందుగానే రమ్మని చెప్తుంది. కానీ మనం వెళ్ళటం లేదు.
ఎందుకు సుమతి?
ఎందుకని అడుగుతున్నారా? తన పెళ్లి జరుగుతున్నప్పుడు మా పిన్ని చెల్లి కలిసి మనకు చేసిన అవమానం మర్చిపోయారా?
మర్చిపోలేదు సుమతి, కాకపోతే నేను అవమానమని అనుకోవటం లేదు. లావణ్య అత్తయ్య కలిసి నీ పట్ల నాకున్న బాధ్యతల్ని గుర్తు చేశారు అనుకుంటున్నా. అంతే తప్ప వాళ్ల మీద నాకు ఎలాంటి కోపమూ లేదు, ఆవేశమూ రాదు.
మంచితనం ఉండాలండి, మరీ ఇంతలా కాదు.
సర్లే సుమతి, వాళ్లకున్నది వాళ్ళు చూపించుకున్నారు. అభిమానంతో వాళ్ళు పిలిచారు, ప్రేమతో మనం వెళ్తున్నాం. పిలిచినప్పుడు వెళ్లకుండా ఉండటం అంత మంచిది కాదు.
గృహప్రవేశానికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారా?
అవును సుమతి, ప్రయాణానికి కావలసిన డబ్బులు నేను సర్దుబాటు చేస్తాను
అని చెప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు ఆనంద్. సుమతి ఇంట్లో ఒక మూలన ఉన్న దేవుడి పటం దగ్గరికి వచ్చింది. దేవుడిని చూస్తూ, దేవుడా, నా సవతి తల్లి సవతి చెల్లి మమ్మల్ని ప్రేమగా పిలవటం లేదు. అక్కడ వాళ్లకు ఆస్తి ఉందని తెలివితేటలున్నాయని గొప్పలు చెప్పుకుంటూ మమ్మల్ని హేళన చెయ్యాలని చూస్తారు. ఆ విషయం మా ఆయనకి అర్థం కావట్లేదు. అక్కడ నా కోపాన్ని కంట్రోల్ చేసుకునే శాంతిని నాకు ప్రసాదించు తండ్రి అంటూ వేడుకుంది. రిచ్ కూతురు లావణ్య దగ్గరికి తల్లి భవానీ వచ్చింది.
చూసారా అత్తయ్య, లావణ్య ఆ పూర్ సుమతికి ఫోన్ చేసి రేపు గృహప్రవేశానికి రమ్మని చెప్పింది.
ఎందుకు చెప్పావే? నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి రావద్దని మరీ చెప్పాను. మాసిన అతుకుల బట్టలు వేసుకుని మన ఇంటికొస్తే మన పరువే పోతుంది. లేదమ్మా, మనమే వాళ్ల పరువు తీస్తాం అని సుమతి వాళ్ళింటికొచ్చాక చేయాల్సిన మర్యాదల గురించి చెప్తుంది. అది విని భవానీ ఆకాష్లు సంతోషిస్తారు. రాక్షసుల్లా నవ్వుకుంటారు. మరుసటి రోజున ఆనంద్ కొంచెం అందంగా తయారయ్యాడు. సుమతి తనకున్న చీరల్లో కొంచెం కొత్తగా ఉన్న చీర కట్టుకుంది. లావణ్య వాళ్ల ఇంటికి బయలుదేరారు. లావణ్య కొత్త ఇల్లు అరటాకులతో, మామిడి తోరణాలతో, బంతిపూలతో కలకలలాడుతుంది. ఇంటి గుమ్మం దగ్గర భవానీ కావాలనే మురికినీళ్లు పట్టుకుని నిలబడి సుమతి ఆనందుల కోసం పదే పదే గేటు వైపు చూస్తూ ఉంటుంది. ఇంటి ముందు ఆటో ఆగిన సౌండ్ వినిపిస్తుంది. వచ్చినట్టున్నారు అనుకుని ఆ నీళ్లని వాళ్లపై పోయాలని అనుకుంటూ ఉండగా సుమతి ఆనందులు ఇంటి దగ్గరికొచ్చారు. వాళ్లని చూసి మురికి నీళ్లు పోస్తుంది. అంతే, వాళ్లను అడ్డు తప్పించుకుని ఎస్ఐ సుభాష్ వస్తాడు. ఇంకేముంది, మురికి నీళ్లు ఎస్ఐ మీద పడతాయి. కోపంగా చూస్తారు. ఎస్ఐని చూసి భవానీ భయపడుతుంది.
ఇక్కడ ఆకాష్ ఎవరు?
మా అల్లుడు గారు బాబు. ఏమైంది? మీరొచ్చారు?
ఎక్కువ మాట్లాడకుండా ఆకాష్ని పిలు
అని చెప్పగానే భవానీ పరుగున లోపలికి వెళ్ళింది. సుమతి ఆనంద్ ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. ఇంట్లో నుండి ఆకాష్, లావణ్య బయట ఉన్న ఎస్ఐ సుభాష్ దగ్గరికొచ్చారు. ఆకాష్కి విషయం అర్థమైంది.
మిస్టర్ ఆకాష్, నువ్వు నాతో వస్తావా లేదంటే నా స్టైల్లో తీసుకెళ్లాలా? వస్తాను సార్
అని చెప్పగానే లావణ్య కంగారు పడుతూ, ఏమైంది సార్? ఎందుకు మా ఆయనని తీసుకెళ్తున్నారు?
ఆకాష్, నువ్వు చేసిన ఘనకార్యం గురించి నువ్వు చెప్తావా లేదంటే నేనే చెప్తాను సార్. లావణ్య, అత్తయ్య, నేను మా బాస్ని మోసం చేసి డబ్బులు తీసుకున్నాను. ఆ డబ్బుతోనే ఈ ఇల్లు కొన్నాను, కారు కొన్నాను
అని చెప్పగానే ఇంటికొచ్చిన బంధువులు హేళనగా నవ్వుతారు. ఆకాష్ని ఎస్ఐ సుభాష్ తీసుకెళ్లిపోతాడు. లావణ్య, భవానీ బాధపడుతూ ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంటారు. అది చూసి సుమతి ఆనందులు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అల్లుడు ఇలా చేస్తాడని అనుకోలేదు లావణ్య.
అవునమ్మా, నేను కూడా అనుకోలేదు. సుమతి ముందు పరువు పోయింది అని ఫీలవుతూ ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. ఒక రోజున ఇంట్లో ఉన్న పాత కుండలను సుమతి తీసి చూస్తుండగా ఒక కుండలో బంగారు నగలు దొరుకుతాయి. వాటిని చూసి,
మా అమ్మవి కావచ్చు. మా నాన్న చనిపోతూ కుండా కుండా అంటూ నాకు చెప్పాలని ప్రయత్నించాడు. కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇది విషయం.
పోనీలేండి, దేవుడు మన పక్కనున్నాడు, మనం ఫుడ్ బిజినెస్ చేద్దాం అని మాట్లాడుకొని సుమతి ఆనందులు కలిసి ఫుడ్ బిజినెస్ మొదలెట్టారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళు బాగా రిచ్ అయిపోతారు. జైలు నుండి ఇంటికొచ్చిన ఆకాష్కి జాబ్ లేక పుట్టింటికొస్తారు. ఆకాష్ లావణ్యని కొడుతూ ఉంటాడు, భవానీని తిడుతూ ఉంటాడు. భవానీ లావణ్య కలిసి కూలి పనులకు వెళ్తుంటారు. శ్వేత భర్త అయిన గిరీశం ఒక చిన్న గదిలో బట్టలు కుట్టుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషిస్తూ తన తమ్ముడైన అజయ్ని కూడా చదివిస్తూ ఉన్నాడు.
అన్నయ్య, నువ్వింత కష్టపడి చదివిస్తున్నావు కదా, నేను మంచి ఉద్యోగం సంపాదించి నిన్ను వదినని చాలా సంతోషంగా చూసుకుంటానన్నయ్యా.
శ్వేత అజయ్కి లంచ్ బాక్స్ పెట్టి అది అజయ్కి ఇస్తూ, అబ్బో, మా మీద ప్రేమ నీకంటూ ఎవరో ఒకరు వచ్చేవరకే ఉంటుందిలే బాబూ. తర్వాత నువ్వే మమ్మల్ని ఈ ఇంటి నుండి బయటకి తరిమేస్తావు.
అన్నయ్య చూడన్నయ్యా, వదిన ఎప్పుడూ ఇలాగే ఆట పట్టిస్తూ ఉంటుంది. చెప్తున్నా కదా, నా లైఫ్లోకి ఎవ్వరొచ్చినా కూడా నా మనసులో మొదటగా ఉండేది మీరే. ఆ తర్వాతే ఇంకెవ్వరైనా కూడా. చాలు చాలు లేరా, ఇదిగో ఈ డబ్బు తీసుకొని జాగ్రత్తగా వెళ్ళిరా. అన్నయ్య, సాయంత్రం ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకి వెళ్ళాలనుకున్నాం
అని అజయ్ నసుగుతున్నాడు.
అరే, నువ్వెంత నసిగినా కూడా నేను రోజూ నీకు ఇంతకంటే ఎక్కువ ఇవ్వటం కుదరదు. ఇక కాలేజ్కి బయలుదేరు
అంటూ చెప్పి గిరీశం వెళ్లి బట్టలు కుట్టే పనిలో పడ్డాడు. అప్పుడు శ్వేత తన వంటగదిలోకి వెళ్లి పోపుల డబ్బాలో దాచుకున్న డబ్బులో కొంత తీసుకొచ్చి, అజయ్ ఇదిగో ఈ డబ్బు తీసుకొని సాయంత్రం మీ ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేసిరా, సరేనా?
మా మంచి వదిన.
అజయ్ శ్వేత దగ్గర నుండి ఆ డబ్బు తీసుకుని చాలా సంతోషంగా కాలేజ్కి బయలుదేరాడు.
నేను చూడలేదనుకోకు, అన్నీ చూశాను. నేనేమో చదువుకు డబ్బులివ్వటం, నువ్వేమో సరదాలకి డబ్బులివ్వటం సరిపోయింది.
పాపమండి, తనకి కూడా చిన్న చిన్న సంతోషాలుంటాయిగా.
మా అమ్మ ఉన్నా కూడా వాడినింత బాగా చూసుకునేది కాదేమో శ్వేత. నీలాంటి వదిన దొరకడం వాడి అదృష్టం.
అంటే ఏంటి, నాలాంటి భార్య దొరకటం మీకు అదృష్టం కాదా?
ఏ భర్తనైనా అడగవే, భార్య అదృష్టం కాదే మాకు, భార్య ఒక బరువు.
ఏంటి అంటూ శ్వేత కోపంగా గిరీశం దగ్గరికి వెళ్ళగా,
అదే మా బరువు బాధ్యతలు చూసుకునే ఒక గొప్ప దేవత అని చెప్పబోతున్నా.
బానే కవర్ చేశారులేండి. అలా వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లు. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత అజయ్ చదువైపోయి ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. ఏవండి, అజయ్ చదువైపోయింది, ఇప్పుడు మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు. తనకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామండి.
ఎందుకే అప్పుడే వాడి గొంతు కొయ్యటం? కొన్ని రోజులు సంతోషంగా ఉండనివ్వు.
అబ్బా, మీకు ప్రతిదీ జోకే. ఇక్కడ మీ తమ్ముడి గురించి ఒక వదినగా నేనింత ఆలోచిస్తున్నాను, కానీ మీరేమో ఏం పట్టనట్టు గురక పెట్టి నిద్రపోతున్నారు. లేవండి.
ఏంటే నీ గోలా? ప్రశాంతంగా పడుకోనివ్వవా?
అది కాదండి, మీ అమ్మ ఉండుంటే అజయ్కి పెళ్లి చేయకుండా ఉంటుందా చెప్పండి? శ్వేత మాటలకి గిరీశం కొంచెం సేపు ఆలోచించి,
సర్లే, నువ్వన్నట్టే వాడికి పెళ్లి చేద్దాం.
శ్వేత చాలా సంతోషిస్తూ మరుసటి రోజు నుండి అజయ్కి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంది. కానీ ఏ అమ్మాయిని చూసినా కూడా అజయ్కి నచ్చటం లేదు. ఏవండి, ఇక సంబంధాలు చూసి చూసి నాకు విసుగొచ్చేసిందండి. మీ తమ్ముడు ఒక్క పట్టన కూడా ఎవ్వరినీ మెచ్చటం లేదు.
శ్వేత, నువ్వు అజయ్ కోసం ఎన్నో సంబంధాలు చూసావు గాని ఒక్కరిని మర్చిపోయావు.
అవునా? ఎవర్ని మర్చిపోయానండి?
మీ చెల్లి గాయత్రిని.
నాకు మనసులో ఉంది, కానీ నా చెల్లిని చేసుకుంటావా అని అడిగితే నేను స్వార్థంగా ఆలోచించిన దాన్నవుతానని అడగలేదంతే
ఇందులో స్వార్థమేముంది చెప్పు, నేను వెళ్ళి వాడిని అడుగుతాను
అంటూ గిరీశం వెళ్ళి అజయ్ని అడిగాడు.
అన్నయ్య, నా మనసులో కూడా అదే ఉంది, కానీ వదినని ఎలా అడగాలో అర్థం కాలేదు. శుభం, ఇంకే త్వరలో నీకు గాయత్రికి పెళ్ళి
అంటూ అదే విషయం శ్వేతకి చెప్పాడు గిరీశం. కొద్ది రోజుల్లోనే అజయ్ గాయత్రిలకి వివాహం జరిగిపోయింది. గాయత్రి తన అక్క శ్వేత అంత మంచి అమ్మాయి మాత్రం కాదు. తనెప్పుడూ కూడా ఒకరి మీద కుళ్ళుతో ఉంటుంది. ఒకరోజు శ్వేత అజయ్ బయటికి వెళ్తుంటే చూసి, అజయ్, బయటికి వెళ్తున్నావు కదా, ఇదిగో వచ్చేటప్పుడు ఈ చీటీలో ఉన్న సరుకులు తీసుకురా అంటూ చెప్పింది. ఆ మాటలన్నీ పక్కనే ఉన్న గాయత్రి వింది. అజయ్ శ్వేత చెప్పినట్టుగానే సరుకులన్నీ తెచ్చాడు. ఆ రోజు రాత్రి పడుకునే ముందు గాయత్రి మెల్లిగా అజయ్ దగ్గరికి వెళ్ళి, అమ్మో, మా అక్క ఇంత స్వార్థపరురాలని అనుకోలేదు నేను.
ఏమైంది గాయత్రి, ఎందుకు అలా అంటున్నావు?
సరుకులు తెమ్మని పెద్ద లిస్ట్ నీకిచ్చింది గాని మరి ఆ సరుకులకు మాత్రం డబ్బులివ్వలేదు చూసావా?
అదేం లేదు గాయత్రి, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. నన్ను చదివించడానికి వాళ్ళిద్దరూ ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు వాళ్ళకిది కూడా చేయలేమా?
చదివిస్తే ఇక జీవితాంతం వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటావా ఏంటి? ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువగా నువ్వే డబ్బు సంపాదిస్తున్నావు. అసలెవరి బ్రతుకు వాళ్ళు బతకటం మంచిది అంటూ గాయత్రి ఉన్నవి లేనివన్నీ కల్పించి అజయ్కి చెప్తూ ఉంది. ఈ మాటలన్నీ చాటుగా ఉన్న శ్వేత వింటూ ఉంది. ఆ మాటలకి పాపం శ్వేత చాలా బాధపడింది. అలా రోజూ గాయత్రి తన భర్త సంపాదించిన డబ్బుతోనే అందరూ బ్రతుకుతున్నారన్నట్టుగా మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు గాయత్రి అజయ్ ఇంట్లో లేని సమయంలో, వీళ్ళసలింకా ఎన్ని రోజులని మా ఆయన సంపాదించేదే తింటూ ఉంటారు, అసలిలా ఎలా బ్రతుకుతారో అంటూ మాట్లాడింది. దాంతో శ్వేత గిరీశం ఇద్దరూ చాలా బాధపడి ఆ రోజే పెట్టాబేడా సర్దుకొని అదే ఊళ్ళో దూరంగా ఒక మురికి కాలువ పక్కన ఉన్న చిన్న గుడిసెలోకి వెళ్ళిపోయారు. నన్ను క్షమించండి, నా చెల్లి వల్ల మీరిన్ని మాటలు పడాల్సొచ్చింది.
అయ్యో, అదేం లేదు శ్వేత, నీ చెల్లి అన్నది కూడా నిజమే కదా. మనం వాడి సంపాదన మీద ఆధారపడలేం కదా.
అంటూ మళ్లీ బట్టలు కుట్టటం మొదలెట్టాడు. ఇంటికి వచ్చిన అజయ్తో గాయత్రి, మీ అన్నయ్య మా అక్క నన్ను తిట్టి ఈ ఇంట్లో ఉండం, మీరు సంపాదించిన డబ్బుతో మేము తినేంత కర్మ మాకు పట్టలేదు అని వెళ్ళిపోయారండి అంటూ గాయత్రి లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పింది. ఆ మాటలు నిజమే అనుకుని పూర్తిగా గాయత్రి మాయలో పడిపోయాడు అజయ్. కొంతకాలానికి అజయ్ కార్ కొన్నాడు. గాయత్రి ఆ కార్ వేసుకుని శ్వేత ఇంటి ముందు ఆగింది. అయ్యో అక్కా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందక్కా. అయినా ఈ మురికి వాసనతో ఇక్కడ ఎలా ఉంటున్నావక్కా? సర్లే, బట్టలు కుట్టుకునేవాళ్ళు ఇక్కడ కాకుంటే ఇంకెక్కడుంటారులే. నేను మా ఆయన కలిసి వచ్చే వారం ఒక ఫంక్షన్కి వెళ్ళాలి. మీకు డబ్బులొస్తాయి కదా అని ఇదిగో ఈ డ్రెస్ కుట్టమని చెప్పడానికి వచ్చాను. గాయత్రి మాటలకు శ్వేత కోపంతో రగిలిపోతుంది. మాకు మీలాంటి వాళ్ల డ్రెస్సులు కుడితే వచ్చే డబ్బు వద్దు, ఈ బట్టలు తీసుకుని వెళ్ళి ఇంకెక్కడైనా కుట్టించుకో అని చెప్పింది శ్వేత. అబ్బో, మురికి కాలువ పక్కన బ్రతుకుతున్నా కూడా పౌరుషానికి మాత్రం తక్కువ లేదు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అజయ్ తన ఇంటిని పడగొట్టి లోన్ పెట్టి కొత్త ఇల్లు కట్టాడు. ఆ ఇంటి గృహప్రవేశానికి పిలవడానికి మళ్లీ గాయత్రి శ్వేత ఇంటికి వెళ్ళింది. గాయత్రిని చూడగానే శ్వేత కోపంగా, ఎందుకొచ్చావిక్కడికి? అంత కోపం ఎందుకక్కా? మేమిల్లు కట్టుకున్నాం, దాని గృహప్రవేశానికి పిలవాలనొచ్చాం. ఇల్లంటే మీలాగా బొమ్మరిల్లు లాంటిది కాదు, అదొక పెద్ద బంగ్లా. మీరు ఆ రోజు గృహప్రవేశానికి తప్పకుండా రావాలి అని చెప్పి వెళ్ళిపోయింది. అలా గాయత్రి ప్రతిసారి శ్వేత దగ్గరికొచ్చి తన డాబు దర్పం చూపిస్తూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అజయ్ పనిచేస్తున్న కంపెనీలో నష్టం వచ్చి అజయ్తో సహా చాలామందిని ఉద్యోగం నుండి తీసేశారు. ఉద్యోగం పోవడంతో అప్పుల వాళ్లు అజయ్ మీద పడ్డారు. కార్ని తీసుకుని వెళ్ళిపోయారు. నెలకి ఇల్లు లోన్ డబ్బులు కట్టకపోవడంతో బ్యాంకు వాళ్లు వచ్చి ఇల్లు లాక్కున్నారు. చివరికి వాళ్లు రోడ్డున పడ్డారు. ఏవండి, మీకు అజయ్ గురించి తెలిసిందా? తన ఉద్యోగం పోయిందంట.
ఆ, విన్నాను. ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడంట.
పాపమండి అజయ్, మనం వాళ్ళని మన ఇంటికి తీసుకొద్దాం.
మీ చెల్లి నిన్ను ఎన్ని మాటలందో మర్చిపోయావా?
అన్నది మనవాళ్లే కదండి, వెళ్ళి మన ఇంటికి తీసుకొద్దాం. గిరీశం కూడా సరే అని వెళ్ళి అజయ్ ఇంకా గాయత్రిని వాళ్ళ ఇంటికి తెచ్చుకున్నారు. గాయత్రి ఏదైతే మురికి కాలువ ఇల్లు అని మాట్లాడిందో ఇప్పుడు అదే ఇంట్లో తలదాచుకుని ఉంది. శ్వేత ఇంకా గిరీశం వాళ్ళని పోషిస్తున్నారు.
అజయ్, నువ్వేం బాధపడకు. ఈ ఉద్యోగం కాకుంటే మరో ఉద్యోగం. నీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇక్కడే ఉండు.
అంటూ చెప్పాడు గిరీశం. అప్పుడు గాయత్రి తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థం చేసుకుని వెళ్ళి వాళ్ళ కాళ్ల మీద పడింది. అక్క, నన్ను క్షమించు, మిమ్మల్ని నేను చాలా మాటలన్నాను అని ఏడుస్తూ ఉంది. తరువాత అజయ్కి మళ్లీ ఉద్యోగమొచ్చింది. కానీ ఈసారి అందరూ కలిసి సంతోషంగా జీవిస్తూ ఉన్నారు.